చైతన్య ఆశ్రమాన్ని బీటెక్ చదివే అన్నయ్యమే. మన కొత్తగూడెం బస్ స్టాండ్ లో బెగ్గింగ్ చేస్తుంటే ఆ పిల్లలు కూడా మంచిగా చదువుకోవాలి. బెగ్గింగ్ చేస్తే వాళ్ళు పట్టుకోవడం, మేము ఎస్సీ ఎస్టీ హాస్టల్లో జాయిన్ చేయడం, మళ్ళీ వాళ్ళు పారిపోయి వచ్చి 2-3 డేస్ లో మళ్ళీ బెగ్గింగ్ చేస్తూ ఉంటే వాళ్ళు మేమే ఒక ఆశ్రమం పెట్టి వాళ్ళని సేవ్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం నాన్న. ఇప్పుడు అదే ఆశ్రమంలో చాలా మంది మా చెత్త ఏరుకునే పిల్లలు కానీ అలాంటి పిల్లలు తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళు 5th class నుంచి బీటెక్ ఫస్ట్ ఇయర్ వరకు చదువుకున్న అన్నయ్యలు ఉన్నారు నాన్న అందరూ కూడా. వాళ్ళు ఇప్పుడు మన కేరళ ఇంజనీరింగ్ కాలేజ్ లో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు కదా, మా హాస్టల్లోనే ఉండు. ఆ విధంగా ఈ శ్రీ చైతన్య విజయవాడలో ఒక ఇద్దరు పిల్లలు నీట్ చదువుతున్నారు సెకండ్ ఇయర్. ఈ విధంగా ఖమ్మం శ్రీ చైతన్య ఎంపీసీ ఫస్ట్ ఇయర్ ఒక ఇద్దరిని చేర్పించాం కదా. వాళ్ళందరూ కూడా ప్యూర్ ఆర్ఫన్స్, మా దగ్గర ఉన్న పిల్లలే. మేమే ఫీజు కట్టేసి హాలిడేస్ లో మళ్ళీ మా ఆశ్రమానికి వచ్చి మళ్ళీ కాలేజ్ టైంలో కాలేజ్కి వెళ్తుంటారు హాస్టల్. మిగతా పిల్లలు లోకల్ ప్రైవేట్ స్కూల్స్, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు నాన్న. వృద్ధులు కూడా కొంతమంది ఉండడం జరిగింది. మన మేడం గారు కూడా పొద్దున వీడియో కాల్ అందరినీ చూడలేకపోయారు సమయాభావం వల్ల. మళ్ళీ సార్ వాళ్ళు కూడా అందరికీ చూపించలేం కాబట్టి సార్ వాళ్ళకి ఎప్పుడైనా మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ టైంలో వీడియో కాల్ చూపించడం జరుగుతుంది. అట్లే 35 lakhs పెట్టి మన స్కూల్ బిల్డింగ్ అనేది బిల్డింగ్ కూడా కట్టించాం కదా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకో 4 రూమ్స్ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము. నిన్న తామరాల స్కూల్ సార్ వాళ్ళు కూడా అదంతా వీడియో కాల్ చేశారు, వర్క్ చేశారు. ఆ పిల్లల కోసం మీ అందరూ కూడా కష్టపడి మేము వచ్చి ఇట్లా అనాథాశ్రమం నుంచి అడగగానే సార్ వాళ్ళు మేము కూడా ఎంత కూడా సాయం చేస్తాను అవకాశం ఇచ్చారు. కానీ మేము ఊహించలేదు నాన్న, మేము అనుకున్నాం ఆ స్కూల్లోనే 15,000 అయింది, ఈ స్కూల్లో కూడా పిల్లలు 15,000 20,000 చేయిస్తారని. కానీ 30,000 రూపాయలు దాదాపు 30,000 పైన మాకు ఆ పిల్లల కోసం సాయం చేశారన్న, చాలా thanks. ఎందుకంటే ఇప్పుడు ఆ పిల్లలకి ఫీజు కట్టాలని ఫోన్ కూడా చేస్తున్నారు శ్రీ చైతన్య వాళ్ళు, విజయవాడ, ఖమ్మం వాళ్ళు. సమయానికి మేము ఆ ఫీజుల కోసం ఇక్కడ కన్స్ట్రక్షన్ కోసం మేము రావడం జరిగింది. సమయానికి మీరు ఆ పిల్లల చదువుల కోసం మీరు అందించారు. మీరు చిన్న పిల్లలు అయినప్పటికీ మీరు చాలా కష్టపడితే కదా ప్రతి ఇల్లు ఇల్లు సార్ వాళ్ళు చెప్తారు, రోజంతా తిరిగారు సార్, నిన్న తిరిగారు, మొన్న తిరిగారు. మీరందరూ తిరగడం వల్ల ఈ రోజు మాకు అంత పెద్ద సహాయం అందిందన్న. మీరు అంత ఎక్కువ మొత్తంలో మాకు సహాయం చేసినందుకు ప్రతి ఒక్కరికి, మీకు హెల్ప్ చేసిన మీ గ్రామస్తులకి, మీ పేరెంట్స్ కి, అదేవిధంగా మిమ్మల్ని ఈ విధంగా మోట్ చేస్తున్నటువంటి మన టీచర్స్ అందరికి, అదేవిధంగా మన మెయిన్ గా మన చైర్మన్ సార్ కి, కరస్పాండెంట్ సార్ కి ప్రత్యేక ధన్యవాదాలు అన్న. అక్కడ పిల్లల తరఫున, అక్కడ చదువుకున్నటువంటి అనాథ పిల్లలు, వృద్ధుల తరఫున, మా సంస్థ తరఫున, మా తరఫున సార్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయండి. Thank you sir. మీరు కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. కానీ ఇంకో విషయం ఏంటంటే మిగతా వాళ్ళు ఎవరిని ఫీల్ అవ్వద్దని చెప్పాను సార్. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు రూపాయి రూపాయి ఇవ్వడం వల్ల ఈరోజు మనకు 30,000 రూపాయలు సహాయం అందింది. 50 వాళ్ళు 50 ఇచ్చిన వాళ్ళు గొప్ప వాళ్ళే, 200 ఇచ్చిన వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు పిల్లలు కూడా మనస్ఫూర్తిగా చేశారు. అదేవిధంగా ఇంకొంచెం ఎక్కువ వచ్చిన వాళ్ళకి సర్టిఫికేట్, మెడల్ షీల్డ్ ఇచ్చాము, మాకు షీల్డ్ రాలేదు, మాకు మెడల్ రాలేదు అని ఎవరు కూడా ఫీల్ కావద్దు. ప్రతి ఒక్కరు అక్కడ పిల్లలకు సహాయం చేసామని మాత్రమే ఫీల్ కావాలి, అవునా కదా? నాకు ప్రైజ్ కోసం చేసాము, పిల్లలు సహాయం కోసం అన్నారు, సహాయం కోసం నాన్న. కాబట్టి మీరు కొంచెం అప్రిషియేషన్ గా ఉంటుంది, మీకు గుర్తుగా ఉంటుంది. మీ చిన్నపిల్లలు అయినా కానీ పిల్లలు సహాయం చేసిన ఉద్దేశంతో మాత్రమే ఇవ్వటం జరిగింది నాన్న. రాని వాళ్ళు ఎవరు కూడా ఫీల్ కావద్దు, ఓకే నాన్న. ప్రతి ఒక్కరు ఆ పిల్లలు సహాయం చేసామని హ్యాపీ ఫీల్ అవ్వాలన్న. మీరు కూడా సార్ వాళ్ళు చెప్పింది మంచిగా చదువుకుంటే మీరు కూడా ఇంకా ఇట్లా మేమైనా ఇప్పుడు మీలాంటి వాళ్ళ దగ్గర సహాయం తీసుకొని చేస్తున్నాం. మీరు ఓన్ గానే మీ పక్కన వాళ్ళకి సహాయం చేయొచ్చు కాబట్టి మీరు కూడా మంచిగా చదువుకోవాలి, ఓకేనా? Thank you నాన్న ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ వాళ్ళకి, అదేవిధంగా మన మెయిన్ గా మన గోవింద్ సార్ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you.
Teacher.